స్క్రీన్ పైకి సినిమా తెస్తున్నారు అని అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉస్తాద్ భగత్ సింగ్ రేంజ్ లో ఉంటాయి మరి ఆలస్యం చేయకుండా రిక్వెస్టింగ్ గార్ చీఫ్ గెస్ట్ హరీష్ గారు టు స్పీక్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ హరీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ గాయస్ టు బీ హానెస్ట్ ప్రదీప్ ఐ వాంట్ టు సీ యూ దట్స్ వై కేమ్ యాక్చువల్లీ థ్యాంక్స్ మ్యాన్ థ్యాంక్స్ ఫర్ గివింగ్ ఎ లాట్ ఆఫ్ ఎనర్జీ హార్ట్ సోఫ్ట్ యువర్ కన్వీషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పు ఐ వాంట టు మెన్ తెలుగులో మాట్లాడదాం అనుకున్నాను ఐ వాంట టు స్పీక్ ఇన్ తెలుగు ఓన్లీ బట్ ఆయన తెలుగులో మాట్లాడేసరికి ఐ తాట్ ఇప్పుడు ప్రెషర్ వంద నూ తమిళ పేసణం అంత మాది తమిళ్ అవలా ఫ్లుయ వరాదు ఆన ట్రై పన్న పో బికాస్ వెన్ యూ స్పీక్ ఇన్ తెలుగు సో దట్ ఇట్ మే వెరీ హార్ట్ మ్యాన్ సో ఐ షుడ్ ఆల్సో స్పీక్ ఇన్ తమిళ్ సో దట్ ఐ కెన్ ఆల్సో మేక్ సమ్ మిస్టేక్స్ సార్ ఐ కెన్ అండర్స్టాండ్ తెలుగు అండ్ ఐ మీన్ హైదరాబాద్ బట్ అంత గెస్ట్లకు రెక్స్ రెస్పెక్ట్ కొడుకు ఆఫ్ ఆల్ హెట్స్ టువర్ కన్విక్షన్ ఇట్ ఐ నో వాట్ ఇట్ డేక్స్ టు బి ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరా బికాస్ వ్యూ ఆర్ ఆల్ బ్యాక్ ఆఫ్ కెమెరా నను నే వాటి అంత కన్నీ ముందు ఎక్కుతానికి నేపా వాటి ఒక ప్రాజెక్ట్ డీలే ఆయడం యూనో సమ్టైమ్స్ విల్ గెట్ డీలే ప్రాజెక్ట్స్ నన్ను నేపా వాటి యోస్యా ఏమీ నా వెయిట్ పండి నన్నే హీరో మాదిరి పను అప్పుడు బట్ ధైర్యం యూనో కన్విక్షన్ దెట్ వాస్ నాట్ సఫీషన్ట్ ఫర్ మీ సో ఫర్ దట్ హట్స్ ఆఫ్ టు యువర్ కన్విక్షన్ అండ్ హ్యాట్ ఆల్సో యూఆర్ రైటింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఒక్కొక్క హీరో ఏం చేసినా మన హీరో నచ్చేసానుకో బాగా వెన్ యూ టేక్ అవర్ హీరో ఇంటూ ఓర్ డిఎన్ఏ అవర్ హార్ట్ అతను ఏం చేసినా మనకి హీరోయిజం కనబడుతుంది ఐ హవ్ ఎక్స్పీరియన్స్డెడ్ దట్ థింగ్ బికాస్ పీపుల్ లవ్ యూ సో మచ్ ఇంక్లూడింగ్ మీ ఈవెన్ యూ ఆర్ రిమంబరింగ్ తెలుగు ఈవెన్ యూ ఆర్ ఫర్గెటింగ్ తెలుగు ఆల్సో ఇట్ ఈస్ లుకింగ్ లైక్ ఎ హీరోయిజం మ్యాన్ పీపుల్ ఆర్ క్లాపింగ్ సో దట్ కైండ్ ఆఫ్ హారర్ యు క్రియేటెడ్ సో కంగ్రాట్యులేషన్స్ నా లవ్ డే పాతీ ఐ మీన్ లవ్ డ్ ఇట్ నో నో వట్స్ సే యు మెట్ గోట్ లాడ్ ఆఫ్ కాంప్లిమెంట్స్ బట్ ఆనో ఒక స్మాల్ రిక్వెస్ట్ పడతికి పడతికి నడువుల ఇవ్వాళ పెరిగ గ్యాప్ కూడదని నన్ను ననికిరే ఐ నో ఇట్ ఈస్ వెరీ డిఫరెంట్ బట్ దిస్ ఈస్ నాట్ రిటర్న్ ఆఫ్ ది డ్రాగన్ దిస్ ఈస్ రిటర్న్ ఆఫ్ ప్రదీప్ రంగనాథన్ నని తెలుగులో డెఫినెట్లీ బికాస్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ వెయిటింగ్ ఈక్వల్లీ యాస్ తమిళ్ లాడ్ ఆఫ్ పీపుల్ తెలుగు పీపుల్ ఆర్ వెయిటింగ్ ఫర్ యువర్ ఫిల్మ్ యాక్చువల్లీ అండ్ అశ్వత్ మారముత్తువ్ నీ సినిమా చూసాను నేను హైవ్ సీన్ యువర్ ఫిల్మ్ యువర్ అ ఫెంటాస్టిక్ రైటర్ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ద వే యూ క్యాప్చర్ ద ఆర్టిస్ట్ ఎక్స్ప్రెషన్స్ దట్ ఈస్ ప్రూవింగ్ దట్ యుర్ అ ఫ్యాంటాస్టిక్ డైరెక్టర్ యాజ్ వెల్ అండ్ కంగ్రులేషన్స్ మ్యామ్ ఐ ఐఎమ్ షూర్ దిస్ ఇస్ గోయింగ్ టు బై బ్లాక్ బస్టర్ తెలుగులో డైరెక్టర్లందరికీ మైత్రి మూవీ మేకర్స్ ఎలాగైతే ఒక ప్రెస్టీజియస్ బ్యానర్ ఎలాగైతే ఆ బ్యానర్లో చేస్తే ఒక రెస్పెక్ట్ ఆనర్ ఎలా అవుతుంటుందో మనందరికీ తెలుసు నేను రవి గారి చెప్తుంటా మన సినిమాలు మార్నింగ్ షో నచ్చినప్పుడు సార్ ఈ అబ్బాయి భలే చేశాడు డైరెక్టర్ భలే ఉన్నాడు అర్జెంట్గా మీరు అడ్వాన్స్ ఇవ్వండి అంటే సార్ ఆల్రెడీ చెక్ వెళ్ళిపోయింది సార్ అంటుంటారు ఆయన మన దేవర సినిమాలో తారక్ గారు బోటెక్కి బోట్ ఎక్కి హంటికి వెళ్తారు చూసారా అలా ఎవ్రీ ఫ్రైడే రవి గారు అలా బోట్ ఎక్కి టాలెంట్ హంటికి ఉంటారు అలాగా వెనకాల జనాలు వేసుకొని మార్నింగ్ షో నచ్చిందా ఇమీడియట్గా అలా వలెజ్ పట్టుకోవడమే సో హ్యాట్స్ ఆఫ్ సార్ అంటే ఒక పక్క ప్యాన్ ఇండియా సినిమాలు తీస్తూ కూడా ఇలాంటి కంటెంట్ ఉన్న సినిమాలు కూడా వదలకుండా ఇలాంటి సినిమాలు చేయడం అనేది నిజంగా ఇందాక మన ఎస్కేన్ చెప్పినట్టు మైత్రి ప్రొడ్యూసర్స్కి సినిమా మీద ఉన్న ప్యాషన్ బట్టి మనకు అది అలాంటి సినిమాలు పాసిబుల్ అవుతున్నాయి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగింగ్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ అండ్ అశా మ్యామ్ తెలుగులో ఎలాగైతే హౌ ద మైత్రి మూవీ మేకర్స్ ఇస్ అ ప్రెస్టీజియస్ బ్యానర్ ఎవరీ డైరెక్టర్ వాజ్ వాన్స్ టు మేక్ అ ఫిలిమ్ ఇన్ మైత్రి బికాస్ ఇట్స్ అన్ ఆనర్ ఇట్స్ అ రెస్పెక్ట్ లైక్ దట్ వీ ఆల్ ఆల్సో థాట్ ఆఫ్ యువర్ ఏజీఎస్ వెన్ వీ డైరెక్టర్స్ గెట్ టుగెదర్ విల్ స్పీక్ ఆఫ్ యూర్ బ్యానర్ ఇట్స్ ఆల్సో బిన్ ఆనర్ అండ్ రెస్పెక్ట్ టు వర్క్ ఇన్ యూర్ బ్యానర్ యాక్చువల్లీ హ్యాట్స్ ఆఫ్ టు యువర్ ఆల్ ద ఫిలిమ్స్ అండ్ ఐ బట్ ఐమ్ జెల్లస్ ఆల్సో బికాస్ ఐఎమ్ ష్యూర్ ఐ కాన్ ప్రొడ్యూస్ ద ఫిలిమ్స్ యూ మేడ్ విత్ సూపర్ స్టార్స్ అండ్ ఆల్ బట్ ఐ ఆల్వేస్ వాంటెడ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్ లవ్ టు డే అండ్ దిస్ డ్రాగన్ ఫిల్మ్స్ ఐఎమ్ ఆల్వేస్ అ కంటెంట్ రివన్ పర్సన్ బికాస్ ద కైండ్ ఆఫ్ ఇమేజ్ ఐ హై కాంట్ ఎఫర్డ్ టు డైరెక్ట్ దీస్ కైండ్ ఆఫ్ ఫిమ్స్ బట్ ఐ లవ్ టు ప్రొడ్యూస్ దీస్ కైండ్ ఆఫ్ ఫిమ్స్ ఇన్ దట్ వే ఐ ఐమ్ జలస్ ఆఫ్ యూ మ్యామ్ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్ యూ ఆల్ ఎస్కే అని మాట్లాడిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక ఏకే ఫార్టీ సెవెన్ పేల్చిన తర్వాత మళ్ళీ ఎవడో వచ్చి రివాల్వర్తో తుప్పుకు తుప్పుకొని పేల్చి ఉంటుంది ఎవరు స్పీచ్ ఇచ్చినా నాకు సినిమాల్లోనే కాంపిటీషను స్పీచ్లో లేదు అనుకున్నా ఇప్పుడు స్పీచ్ స్టేజ్ల మీద కూడా తయారైపోయాడు కానీ కాంపిటీషన్ లాగా ఎస్కేను వన్ స్మాల్ రిక్వెస్ట్ డైరెక్టర్ అశ్వత్ అశ్వత్ వెన్ యూర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ విత్ డైరెక్టర్ వెన్ సంబడీ ఆస్క్డ్ యూ ఇన్ తెలుగు హోమ్ డూ వాంట్ మేక్ అ ఫిల్మ్ ఐ థాట్ యుల్ బీ మేకింగ్ ఫిల్మ్స్ ఓన్లీ విత్ డైరెక్టర్ వాస్ గెటింగ్ రెడీ ఇమిడియట్లీ యూ సెట్ పవన్ కళ్యాణ్ సార్ అండ్ మహేష్ బాబు సార్ దట్ వాస్ డిస్అయింటింగ్ సో దట్ వాస్ ప్రెటి మై డిసప్పింగ్ యాక్చువల్లీ సో కమింగ్ టు దట్ ఐమ్ ఆల్సో హ్యూజ్ పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్ అండ్ ఐమ్ మేకింగ్ అ ఫిలిం ఉస్తాద్ భగత్ సింగ్ మై అప్ కమింగ్ ఫిలిం ఇన్ రవి గారు అండ్ నవీన్ గారు ప్రొడ్యూసింగ్ సో వన్ థింగ్ హ్యావ్ టు డిస్క్లోస్ నో అదర్వైజ్ ఇట్ విల్ బికమ్ అనదర్ ఇష్యూ ఇన్ సోషల్ మీడియా ద మూమెంట్ యూ సెట్ దట్ వెన్ యూ వాంట్ మేక్ అ పవన్ కళ్యాణ్ సార్ ఫిలిం వాట్ యుంట్ హ్ సో యూ సెట్ ద సీన్ నో సారీ లైక్ ట్రావెలింగ్ అన్ ద టాప్ ఆఫ్ ద జీప్ సో చిరు లీక్స్ లాగా ఇది హరి లీక్స్ అనుకోండి ఆ సీన్ ఆల్రెడీ ఉస్తాద్ బాగా సీన్లో ఉంది ఆ సీను సో వి ఆల్రెడీ వి ఆల్రెడీ రోడ్ ద సీన్ సో సో బికాజ్ ఆఫ్ యూ నవ్ ఎవ్రీబడి గాట్ టు నో దిస్ థ్యాంక్స్ థ్యాంక్స్ ఫర్ బీయింగ్ బిహైండ్ ఫర్ దిస్ లీక్ అండ్ ఇందాక ఎవరు రైటర్ని పరిచయం చేశారు నాకు కొత్తగా ఈ సినిమా రాసిన రైటర్ ఆల్ ది బెస్ట్ మెన్ బారు డైలాగ్స్ ట్రైలర్లు అన్నీ బాగున్నాయి అండ్ కయాడు కయాడు ట్రస్ట్ మీ యూఆర్ గోయింగ్ టు బి ద నెక్స్ట్ సెన్సేషన్ యా ట్రస్ట్ మీ బికాస్ పీపుల్ నో దట్ ఐ హెప్యూటెడ్ టేస్ట్ ఫర్ హీరోయిన్స్ సో యుర్ గోయింగ్ టు యుయర్ గోయింగ్ టు బి హియర్ ఐ ఎమ్ ష్యూర్ అబౌట్ ఇట్ అండ్ ఇద్దరు క్లాస్మేట్స్ అని చెప్పారు ఇద్దరు సేమ్ కాలేజ్ అని చెప్పారు తెలియదు యారు జూనియర్ యారు సీనియర్ ఓ జూనియర్ డైరెక్టింగ్ సీనియర్ అండ్ వన్ మోర్ థింగ్ ప్రదీప్ యూ నీడ్ టు చేంజ్ వన్ థింగ్ యూ సెడ్ హూ ఇస్ కమింగ్ టు సెట్ ఫస్ట్ మీన్స్ ప్రదీప్ ఓన్లీ ప్రదీప్ ఈస్ కమింగ్ ప్రదీప్ ఇస్ ద ఫస్ట్ పర్సన్ టు కమ్ టు ద సెట్స్ యా దట్స్ వాట్ ఈ సెట్ అతను ప్రదీప్ ఎందుకు ఫస్ట్ వస్తాడంటే స్టిల్ ఈస్ అ డైరెక్టర్ డైరెక్టరే ఫస్ట్ సెట్లో వస్తాడు ప్రదీప్ యువర్ హీరోట్ బి కమ్ లిట్ ఇల్ లెట్ సోస్ ఐ లైక్ దిస్ హెయిర్ స్టైల్ రాట్ అండ్ దిస్ ఈస్ మై ఫేవరెట్ పోస్టర్ లెట్ ద కెమెరా జూమ్ టు దిస్ పోస్టర్ ఇఫ్ ఐ వాస్ డైరెక్టింగ్ యూ ఐ వు బిన్ కమ్ విత్ ద సేమ్ కైండ్ ఆఫ్ పోస్టర్ దిస్ పోస్టర్ దిస్ పోస్టర్ ఇస్ అమేజింగ్ మ్యాన్ దస్ యాటిట్యూడ్ దస్ దట్ ఎవ్రీథింగ్ ఇస్ సూపర్ ఐఎమ్ గోయింగ్ టు వాచ్ దిస్ ఫిలిం మార్నింగ్ షో ఫస్ట్ షో ఫస్ట్ డే దట్ ఈస్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ ఇందాక ఎస్కేం చెప్పినట్టు మనకు తెలుసు కదా మన సినిమాలు తప్ప మనం అన్ని సినిమాలు చూస్తాం కాబట్టి కాబట్టి వచ్చేయండి చూసేద్దాం థ్యాంక్ యూ అంటే మన సినిమాలు కూడా చూస్తాం అన్న మనం అమెజింగ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హరిశ్ శంకర్ గారు ఫర్ టేకింగ్ టైమ్ అండ్ కమింగ్ హియర్ అండ్ విషింగ్ ద టీమ్ థ్యాంక్ యూ సో మచ్ ఎస్